నమస్తే అండి, welcome to Madhuri's kitchen. ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో గ్రేవీగా గ్రేవీగా బేబీ aloo dum curry ఎలా చేయాలో చూపిస్తాను. ఇది రైస్, రోటీస్, ఫ్రైడ్ రైస్, కొబ్బరన్నం దేనికైనా టేస్ట్ బాగుంటుంది. ముందు గ్రేవీ రెడీ చేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీ, నేను పావు కిలో దుంపలు తీసుకున్నాను, చిన్ని దుంపలు. ఇవి శుభ్రంగా ఉడికించి తొక్క తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ దుం పావు కిలో దుంపలకి ఒక ఆనియన్, చిన్న అల్లం వెల్లుల్లి, ఒక పిడికెడు జీడిపప్పు, రెండు టమోటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ ఆనియన్ ఈ బంగాళదుంపలకి ఉప్పు, పసుపు, కారం కాస్త పట్టించుకొని ఇలా టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని బాగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. అది మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలంటే, హై ఫ్లేమ్ అయితే ఆ కారంకి వీటికి గొట్రు వస్తుంది, కూర అంత టేస్ట్ రాదు. ఇలా వేయించి తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. బిర్యానీ ఆకు రెండు రెండు ఎలచి, చిన్న దాల్చిన చెక్క వేసుకుని, కరివేపాకు, కొత్తిమీర, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి దోరగా వేయించుకోవాలి. తాలింపు వేగే వేగే లోపుని మిక్సీ పట్టేసుకోవాలి. ఒక ఉల్లిపాయ సరిపోతుందండి, సన్నని తరుగు, ఒక ఆనియన్ అంటే ఒక మీడియం సైజ్ ఆనియన్ అండి, సన్న తరుగు వేసుకొని అది కూడా బాగా వేయించుకోవాలి. మొత్తం అంతా గ్రేవీ చేసుకోవచ్చు కదా, ఇంక ఆనియన్స్ తరుగేందుకు అనుకోవద్దు. ఆనియన్ తరుగు వేస్తే అక్కడక్కడ మధ్యలో పంట కిందకు బాగుంటుంది అనమాట. ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పేస్ట్, ఆనియన్ పచ్చివాసన లేకుండా వేగిన తర్వాత ఈ పేస్ట్లో పిడికిడి జీడిపప్పు, రెండు టమోటాలు, చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ చెక్క ఆనియన్, ఉప్పు, పసుపు, గరం మసాలా ఒక స్పూన్, కారం మీ రుచికి సరిపడా. నేను వేసింది కారం కాస్త రెడ్గా ఉంది కానీ కారం లేదని అందుకే కాస్త ఎక్కువ వేసుకున్నాను. కారం ఎక్కువ ఉండే కారం అయితే హాఫ్ స్పూన్ సరిపోతుంది. బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్లో గ్రేవీ మొత్తం బాయిల్ అవ్వాలన్నమాట. ఇలా బాయిల్ అయ్యేటప్పుడే మనం ఉడికించి వేయించి పక్కన పెట్టుకున్న ఆలూస్ వేసుకోవాలి. మీకు ఈ చిన్న పొటాటో దొరకకపోతే పెద్ద దుంపలు కూడా తీసుకుని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు వేసి ఉడికించండి. దానివల్ల ఏమవుతుందంటే పేస్ట్ అవ్వకుండా ఉంటాయి. కాస్త క్రీమ్ కానీ చిక్కటి పెరుగు మీద మేగడ కానీ వేసుకోండి, లేదు అంటే మీ ఇష్టం. మనం తీసుకునే రైస్లోకి బిర్యానీల్లోకి అయితే మటుకి అక్కర్లేదండి. రోటీస్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ అయితే గ్రేవీ వేసుకోవచ్చు, మిల్క్ క్రీమ్ వేసుకోవచ్చు. చూసారా, బేబీ ఆలూ కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్, రోటీస్ అన్నిటికీ చాలా టేస్ట్ వస్తుంది. నచ్చిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ కూడా చేసుకో.